చాలామంది పిల్లలు లేని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. మాకు ఒక్క నలుసైనా ఉంటే బాగుండు, మాకు ఎవరైనా పిల్లల్ని ఇస్తే బాగుండు, మేము పెంచుకుంటాము, మాకు పిల్లలు లేక మేము చాలా సంవత్సరాలుగా గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాము, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము, అయినా మాకు పిల్లలు కలగట్లేదని బాధపడే వాళ్ళని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. కానీ ఎవరైనా పిల్లల్ని దత్తత తీసుకోవాలంటే అది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇష్టపడని వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఎందుకని ఊరుకునే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలుగా పాపం పిల్లలు లేని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అయితే ఈ రోజున ఒరిస్సాలో జరిగిన ఘటన చూస్తే నిజంగా ఎంత బాధాకర విషయం అంటే, ఒరిస్సాలోని జితేందర్, రాజ్యలక్ష్మి ఈ దంపతులకి పిల్లలు లేరు. అయితే చెత్త కుప్పలో ఒక ఆడపిల్ల దొరికింది అప్పుడు 13 సంవత్సరాల కిందట. ఆ పాపను తెచ్చుకుని దత్తత తీసుకుని వాళ్ళు చక్కగా వాళ్ళ కన్న కూతురులాగా బాగా గారాబంగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ పాపని స్కూల్కి పంపించి చదివిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ పాప 8th class చదువుతూ ఉంది. అయితే ఆ జితేందర్ అన్న ఆయన, అంటే ఆవిడ భర్త ఒక సంవత్సరం కిందట చనిపోయారు. చనిపోయిన తర్వాత తల్లి కూతురు ఇద్దరే ఉంటున్నారు. ఆస్తులు బాగానే ఉన్నాయి, బంగారాలు బాగానే ఉన్నాయి, వాళ్ళ కుటుంబం చాలా పర్వాలేదు, అన్నిటికీ ఏ లోటు లేకుండా బాగానే ఉంది. 3 సంవత్సరాల పిల్ల అనేసరికి ఆ అమ్మాయికి ఒక ఫోన్ కొనిచ్చినట్టున్నారు. ఎందుకంటే ఇంకా ఆవిడ ఒంటరిగా ఉంది కదా, ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా ఏం చేసినా పాపకి ఫోన్ ఉండాలని అన్నట్టు ఆ పాపకి ఒక ఫోన్ కొనిచ్చారు. ఇంకా ఫోన్లు చేతిలో ఉంటే ఏం జరుగుతాయి చెప్పండి? ఈ రీల్స్లోను, ఇన్స్టాగ్రాముల్లోను, వీటిల్లోనూ ఇంకా ఏవో ఒకటి చూస్తూ ఉంటారు, వాట్సాప్ మెసేజ్లు ఇలాంటివి చేస్తూ ఉంటే ఆ పాపకి ఎవడో ఒకడు పరిచయం అయ్యాడు. పైగా వయసులో ఎంత పెద్దవాడంటే తండ్రి కూతురుకున్నంత వయసు తేడా ఉంది. ఈ అమ్మాయి 13 సంవత్సరాలు, వాడు చూస్తే 30-40 సంవత్సరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. అయ్యేసరికి మెల్లగా పరిచయాలు పెంచుకుని ఇంకా ఈ పాపని నువ్వేంటి, ఎక్కడ ఉంటావు, ఏంటి, మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, మీ నాన్న ఏం చేస్తారని ఇంటి విషయాలన్నీ కూడా ఇలా రోజులు గడిచే కొద్దీ ఇంట్లో ఉన్న విషయాలన్నీ వాడికి జారేయడం మొదలుపెట్టింది. ఇంకా పరిచయం బాగా పెరిగేసరికి ఈ పాపకి అవి ఇవి కొనివ్వడాలు ఏవో ఒకటి చేశారు. మొత్తానికి ఈ అమ్మాయిని మొత్తం లైన్లోకి పెట్టుకుని ఇంకా వాడికి ఒక ఆలోచన వచ్చిందనమాట. ఆహా, వీళ్ళ ఇంట్లో తల్లి కూతురే ఉంటారు, నాన్న లేడు, అయితే ఈ అమ్మాయి దత్తత తీసుకున్న అమ్మాయి, కన్న కూతురు కాదు, అయితే వీళ్ళకి బోల్డ్ అంత ఆస్తులు బంగారాలు అన్నీ ఉన్నాయి, ఎలా అయినా సరే తల్లిని చంపేశాము అని అంటే ఈ పాపకి మొత్తం ఆస్తి వస్తుంది, అప్పుడు ఈ అమ్మాయిని మనమే తీసుకోవచ్చు, ఇటు ఈ అమ్మాయి దొరుకుతుంది, అటు ఆస్తి వస్తుందని మంచి ప్లాన్ వేశారు వీడుని ఈ పాప కలిసి. వేసి ఈ అమ్మాయికి అన్నీ ఎక్కించి చెప్పారు, మీ అమ్మని చంపేశామనంటే ఆస్తి అంతా నీదే, మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి మొత్తానికి ఈ అమ్మాయికి ఎలా చెప్పాలో అలాగా అన్నీ చెప్పేశారు. చెప్పి ఒక రోజున మంచి ప్లాన్ వేశారు. రోజు మీ అమ్మని చంపేద్దాము కాబట్టి నీకు నిద్ర మాత్రలు తెచ్చిస్తాను, మీ అమ్మకి వేసేసే, మీ అమ్మ పడుకుంటుంది, పడుకున్న తర్వాత మాకు ఫోన్ చెయ్యి, మేము వచ్చి ఆ అమ్మని ఏం చేయాలో అది చేస్తామని చెప్పేసి ఈ అమ్మాయికి మొత్తం అన్నీ చక్కగా చెప్పేసరికి ఆ పాపకి నిద్ర మాత్రలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇవ్వగానే ఆ పాప వాళ్ళ అమ్మకి నీళ్ళల్లోనో మొత్తానికి ఎందులోనో నిద్ర మాత్రలు కలిపేసి ఇచ్చేసింది. ఆవిడ మొత్తం తాగేసి ఇంకా కదిపినా కూడా లేవలేని పరిస్థితి వచ్చేదాకా మత్తులోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే ఈ అమ్మాయి వాడికి మెసేజ్లు చేసి, ఇగో మా అమ్మకి నిద్ర మాత్రలు ఇచ్చాను, నిద్రపోతుంది రండి అని చెప్పగానే వాడేం చేశాడు, వాడు అక్కడో కాకుండా ఇంకొక ఇద్దరిని జత తెచ్చుకున్నాడు. ముగ్గురు కలిసి ఈ అమ్మాయి ఇంటికి వచ్చి ఆవిడకి మొహం మీద దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి ఆ రాజ్యలక్ష్మి గారిని మొత్తం చంపేశారు. చంపేసి ఏమీ తెలియనట్టు వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి తెల్లారి పొద్దున్నే నాకేమీ తెలియదు అన్నట్టు చుట్టాలందరికీ ఫోనులు చేసింది. అమ్మ లేపినా లేవట్లేదు, అమ్మ లేపినా లేవట్లేదు అనేసరికి బంధువులు అందరూ వచ్చి చూసేసరికి ఆవిడ అసలు లేవట్లేదు. వెంటనే డాక్టర్ని కూడా తీసుకొచ్చి చూపించేసరికి హార్ట్ అటాక్ వచ్చిందండి, నిద్రలోనే చనిపోయారని చెప్పేసి డాక్టర్ చెప్పారు. ఇంకా సరే పాపం నిద్రలోనే చనిపోయింది అనుకుని వాళ్ళ కార్యక్రమాలు చేసుకున్నారు, అందరూ బాధపడ్డారు. ఇంకా ఈ పాప పరిస్థితి ఏంటని అందరూ ఆలోచిస్తూ కొన్ని రోజులు అలా గడిచింది. బంధువులు ఎవరో చూస్తూ అన్ని రోజులు గడిచేసరికి ఇక్కడ జరిగే ప్రతి విషయము కూడా వాడికి జారేస్తూ ఉంది. అయితే ఈ రాజ్యలక్ష్మి గారు అన్నయ్య ఎవరైతే ఉన్నారో ఆయన ఎందుకో ఒక రోజున ఈ పాప ఫోన్ తీస్తూ ఊరికే అలా చూస్తూ ఉన్నారంట. చూస్తూ ఉండేసరికి మెసేజ్లు కనబడ్డాయంట. ఈ పాప అవతల వాడితో చేసిన చాటింగ్లు అన్నీ చూసి ఆశ్చర్యపోయి ఒక్కసారిగా షాక్ అయిపోయారంట. ఇదంతా చేసింది ఈ పిల్లే అన్నమాట అని చెప్పేసి వెంటనే బంధువులకి పోలీసులకి చెప్పి కంప్లైంట్ ఇచ్చేసరికి మొత్తం పోలీసులు వచ్చి ఈ పాపను పట్టుకున్నారు. పట్టుకుని ఎవడు వీడు, ఏంటి, ఏం చేశారని అని అడిగేసరికి ఈ అమ్మాయి ప్రతిదీ చెప్పేసింది. పలానా వాడు నాకు పరిచయం అయ్యాడు, మా ఇంటి విషయాలన్నీ అడిగితే నేను మామూలుగా అడుగుతున్నాడు కదా అని చెప్పాను. మీ అమ్మ చనిపోయింది అని అంటే ఆస్తి అంతా నీదే అవుతుంది, మనం అంతా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పాడు. అందుకని వాడికి అన్ని వివరాలు చెప్పానని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పగానే అవతల వాడిని పట్టుకున్నారు. అవతల వాడితో పాటు ఇంకొక ఇద్దరిని కూడా పట్టుకున్నారు. మొత్తం ముగ్గురిని పట్టుకుని లోపల వేశారు. అయితే ఆ రోజు చంపేసిన రోజున ఇంట్లో ఉన్న బంగారం, డబ్బులు, వెండి సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసుకుని వెళ్ళిపోయారు. వీళ్ళని ఇంకా పట్టుకుని నాలుగు ఉతికేసరికి ఆ బంగారాలన్నీ బయటకు వచ్చాయి. అంటే చూడండి, ఎప్పటికప్పుడు ఈ పాప వాడికి ఇంట్లో విషయాలన్నీ జారేస్తూ ఉంది. ఈ పాపను అడ్డం పెట్టుకొని మంచి ప్లాన్ వేశారనమాట. చూడండి, 13 ఏళ్ల పాప ఎంత తెలివిగా అసలు అవతల వాడి మాటలు నమ్మేసిందో చూడండి. అవతల వాడి ఆస్తి అంతా నీదే, మనం ఎంజాయ్ చేద్దామని అనగానే ఏ రకంగా మాయలో పడిపోయిందో చూసారండి. మళ్ళీ వీళ్ళకి వయసులో ఎంత తేడా, ఈ అమ్మాయికి 13 సంవత్సరాలు, వాళ్ళకు చూస్తే పెద్ద పెద్ద వాళ్ళు, తండ్రి కూతుళ్ళకున్నంత వయసు. మరి అలాంటి వాళ్ళతోటి ఈ అమ్మాయి పరిచయాలు పెట్టుకుంది అని అంటే ఏం చెప్పాలి చెప్పండి. తర్వాత అమ్మ బాబాయ్ చెత్త కుప్పలో దొరికింది కదా అని పోనీలని తెచ్చి దత్తత తీసుకుని పెంచుకుంటే చివరికి ప్రాణాలే తీసేస్తావా, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పేసి ఆ పాపను తిడుతూ ఉన్నారు. ఎంతైనా సరే కన్నపిల్లలు కన్నపిల్లలే, ఇదిగో బయట నుండి తెచ్చుకుంటే ఇలాగే ఉంటాయి, అది ఎవడికి పుట్టిందో ఎవడి రక్తమో అందుకే ఇలా చేసిందని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. కానీ ఆ అమ్మాయికి మాయ మాటలు చెప్పి మార్చేసింది అవతల వాళ్లే. ఎందుకంటే ఇంకా అమ్మాయి వయసు 13 సంవత్సరాలే కాబట్టి ఈ అమ్మాయి ఇంకా మైనర్ అన్న లెక్కలోనే వేస్తారు. ముందు వాళ్ళదే తప్పు అవుతుంది. ఎందుకంటే ఇంటి విషయాలు తెలియక పాపం వాళ్ళు అడుగుతుంటే ప్రతి విషయాన్ని జారేసింది. ఏది ఏమైనా కూడానండి ఈ పాప కూడా కొంచెం తెలివి జ్ఞానం అయితే ఉన్నాయి. వాడు అమ్మని చంపేద్దాం అనగానే ఈ అమ్మాయికి అయ్యో మా అమ్మని చంపేస్తావన్న ఆలోచన ఈ అమ్మాయికి ఎందుకు రాలేదో కూడా నాకు అర్థం కాలేదు. 13 ఏళ్ల పాప అని అంటే కొంచెమైనా ఉంటుంది జ్ఞానం, మరీ చిన్నపిల్ల అయితే కాదు. కానీ మరి వాళ్ళ మాయ మాటలు ఎలా చెప్పారో తెలియదు. కానీ నిజంగా ఆ రాజలక్ష్మి గారు అన్నయ్య కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి ఫోన్ చూశారు కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోతే అందరూ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని అందరూ అనుకున్నారు. చూసారండి ఎలాంటి ఘటనలు వినాల్సి వస్తుందో. ఈ పిల్లలకి ఫోన్లు ఇవ్వడం వల్ల పిల్లలు ఎవరెవరితో మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో ఏమీ అర్థం కాని పరిస్థితి. చూడండి, ఎవరెవరితోనో పరిచయాలు పెంచుకుని ఇంటి గుట్టును అంతా తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతా ఉంటారు. చివరికి ఇప్పుడు ఈ అమ్మాయి 13 సంవత్సరాల పాపే అనుకుంటున్నాం, పెద్ద పిల్లలు కూడా అంతేనండి. ఎవడన్నా ప్రేమించారు అని అంటే ఇంటి గుట్టు అంతా తీసుకెళ్ళి వాళ్ళకి అవతల వాడికి చెప్పేస్తూ ఉంటారు. మా అమ్మ ఇలాగా, మా నాన్న ఇలాగా, మా ఆస్తులు ఇలాగా, మా ఇంట్లో ఇవి ఉన్నాయి, మా ఇంట్లో అవి ఉన్నాయి అని చెప్పేసి అన్నీ చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయి, ఎంత ప్రమాదం అని అన్న ఆలోచన వీళ్ళలో ఉండదు. ఇంట్లో వాళ్ళకంటే కూడా బయట వాళ్ళనే నమ్ముతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ పాప చేసిన పని అంతే. అమ్మ గురించి ఇంట్లో విషయాలు, మా నాన్న ఎలా చనిపోయారు, మా ఇంట్లో ఇంత బంగారం ఉంది, ఇంత డబ్బు ఉంది అని ఈ వివరాలన్నీ ఎప్పటికప్పుడు వాడికి చెప్పడం వల్ల వాడు ఈజీగా అన్నీ దొబ్బేద్దామని చూశారు. చివరకు చూసారండి, వాడు చెప్పిన ప్లాన్ ప్రకారం ఈ అమ్మాయి అన్నీ చేసి ఏ రకంగా తల్లి ప్రాణాలు తీసేసిందో. కానీ పాపం ఎవరో లేని చెత్త కుప్పలో దొరికిన పాపను తెచ్చుకుని దత్తత తీసుకుని పెంచుకున్నందుకు ఆ పాప చేతిలోనే పాపం ఆ తల్లి ప్రాణాలు విడిచింది. నిజంగా ఇలాంటి సంఘటనలు చూస్తుంటే భయమేస్తుంది. నిజంగా పిల్లలు లేని వాళ్ళు చాలా అదృష్టవంతులా అని అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎవరన్నా పిల్లలు ఇస్తే పెంచుకుందాం, మనకు ఎవరూ లేరు కదా అని పాపం చాలామందిని అడుగుతూ ఉంటారు. కానీ ఎవరు ఇవ్వడానికి అంత సాధారణంగా ఒప్పుకోరు. అలాగే దత్తత తీసుకుందామంటే అదొక పెద్ద ప్రాసెస్ అనేసరికి దాని జోలికి కూడా వెళ్ళరు. కానీ ఇలాంటివి చూస్తుంటే భయమేస్తుంది. కానీ నాకు అర్థమైంది ఏంటనంటే ఈ పాపని అవతల వాళ్ళే లైన్లో పెట్టేశారు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు, ఈ పాప చిన్న పాప. అమ్మాయితో కనుక కనెక్షన్ పెట్టుకుని ఆవిడ లేపేసామని అంటే ఆస్తి అంతా వచ్చేస్తుంది, ఇంట్లో ఉన్న బంగారం డబ్బు అన్నీ మనదైపోతే లాస్ట్కి ఆ పాప కూడా మనదైపోతుందని అన్న ప్లాన్ వేశారు. ఆ తల్లి చనిపోయారు. ఆ పాపని ఎవరో ఒకరు బంధువులు తీసుకుని దగ్గర తీసుకుని చూస్తారు కదా, ఎందుకంటే ఆస్తి కూడా ఉంది. అంత చిన్నపిల్లని ఎలా వదిలేస్తారు చెప్పండి? ఆ మాత్రం జ్ఞానం వాడికి ఉండాలి కదా. ఎలా ఇచ్చేస్తారు? బాబు నువ్వు రా, ఇదిగో ఎవరు లేరని పట్టుకెళ్ళని ఇస్తారా? బంధువులే ఎవరో ఒకరు తీసుకుని ముందు ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటారు కదా పెద్ద అయ్యే వరకు. మరి అంత జ్ఞానం ఎందుకు లేదో అర్థం కాలేదు. చూడండి ఈ చిన్న పిల్లని ఎలా లైన్లో పెట్టారు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే పిల్లలకి ఎవరికి కూడా ఫోన్లు ఇవ్వకూడదు. ఫోన్లు ఇస్తే ఎవడెవడితో ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఇంటి గుట్టు తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారో తెలీదు, ఎవడెవడికి ఏం చెప్తున్నారో తెలీదు. ఇలాంటివి కూడా ఉంటా ఉంటాయి. పిల్లలకి ఎవరు కూడా ఫోన్లు ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చినా జాగ్రత్తగా గమనించుకుని చూసుకుంటూ ఉండండి. వాళ్ళకి తెలియక చేస్తారు, అది వాళ్ళ తప్పు అని మనం అనలేం. అవతల వాళ్ళ మాటలు నమ్మి వీళ్ళు వాళ్ళ మాయలో పడిపోయి ఇంటి గుట్టుని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడుతూ ఉంటారు. కాబట్టి పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా గమనించుకుని చూసుకుంటూ ఉండండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.